Welcome to Anu's videos అండి. సీమంతం ఫంక్షన్కి వచ్చానండి A T C Hotel lo Kukatpally, South India Chennai shopping mall పక్కన ఉంటుంది.
Bharati సకల నిగమ వినుత చరిత శాశ్వతమై శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా.
గ్రాండ్గా అరేంజ్ చేశారు చూసారా. హోటల్ కూడా అరేంజ్మెంట్స్ చాలా బాగున్నాయి. సీమంతం వాళ్ళ హస్బెండ్ వాళ్ళ అండి. చూసారా, సీమంతం అంటే పసుపు కుంకానికి సంబంధించింది కదా. అందరం ఎంత దూరమైనా వెళ్ళాలండి. మా ఇంటి దగ్గర వాళ్ళే ఉన్నారు, బాగా స్నేహితులు, అందువల్ల కంపల్సరీ వెళ్ళామండి.
సీతాసీమంతమే రంగరంగ వైభవములే, ప్రేమానందమే
పసుపు కుంకుమ అనేది ముచ్చట అందరి జీవితంలో.
నింగి నేల సంబరములే, కోసల దేశమే మురిసి కోయిలై ఆశల పల్లకి పాడి, పున్నమి ఆమని కలిసి వెల్లువై కన్నుల పండువ చేసి, శ్రీరాముని ముద్దుల సీత సీతమ్మవుతోంది. సీతా సీమంతమే రంగరంగ వైభవములే. జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి, జననీ శివకామిని జయ.